TSM6 news కి స్వాగతం.
పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వైఖరిపై తప్పుపడుతూ కాంగ్రెస్ నేతలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి చంద్రారెడ్డి మాట్లాడుతూ సమస్యను పరిష్కరించాలని వచ్చిన గుమ్మడిదల మండల ప్రజలపై, జేఏసీ నాయకులపై ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆగ్రహించడం సరికాదన్నారు. కాంగ్రెస్ పార్టీపై దుర్భాషలాడిన ఎమ్మెల్యేపై అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామని వారు తెలిపారు.
పడుతుందని సమాచారం అక్కడ మండల ప్రజలకు తెలవడంతో అక్కడ డంప్ యార్డ్ వద్దని జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జేఏసీ ఏర్పాటు చేసామని మన స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి మహిపాల్ రెడ్డి గారి దగ్గరికి జేఏసీ నాయకులు, అఖిలపక్ష నాయకులు, అందరు అన్ని పార్టీ నాయకులు కూడా వెళ్ళటం జరిగింది. వాళ్ళ బాధ చెప్పడం జరిగింది. అక్కడ డంప్ యార్డ్ చేస్తే అక్కడ అగ్రికల్చర్ ఇబ్బంది అవుతుంది, మా ప్రజలకు దుర్వాసన ఏర్పడుతుంది, కెమికల్ ఏర్పడుతుంది, అక్కడ ప్రజలు మొత్తం సావు బతుకుల్లో కొట్టుమిట్టాడతారని చెప్పి ఎమ్మెల్యే గారిని బ్రతిమాలటం జరిగింది. మీ సహాయ సహకారాలు మాకు అవసరం ఉంటుంది, మీరు మా ఏరియాకి రండి, మీరు మా ఆ ప్లేస్ కాడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది. హైదరాబాద్కి సంబంధించిన హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి చెత్త మొత్తం అక్కడ ఏర్పాటు చేస్తున్నారని ప్రజలందరూ గందరగోళంతో స్థానిక ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు కావాలని 5వ తారీఖు నాడు అక్కడికి రావడం జరిగింది. క్యాంప్ ఆఫీస్ దగ్గరికి ఎమ్మెల్యే గారు మాట్లాడుకుంటూ సపోర్ట్ చేయడంతో పాటు కాకుండా వాళ్ళ మీద దుర్భాషలాడటం జరిగింది. అక్కడ ఎమ్మెల్యే గారు ఆ మాటలో మాట్లాడుకుంటూ కొంత అక్కడ ఉన్న జేఏసీ నాయకులు ఏం చెప్పిందంటే, అన్నా మీరు రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నారు కదా, కొంచెం ముఖ్యమంత్రి గారు చెప్పండి, మమ్మల్ని కాపాడండి అని చెప్తే, నేను రూలింగ్ గవర్నమెంట్ కాదు, టీఆర్ఎస్ పార్టీ నాయకుడు నేను, ఆ పార్టీ నాది కాదు, ఆ పార్టీ ముఠాల పార్టీ, లవడాల పార్టీ అని చాలా దుర్భాషలాడుతూ అక్కడ ఎమ్మెల్యే గారు మాట్లాడటం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలు, మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉండి గెలిచి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి మా ఆత్మాభిమానం దెబ్బతింటే మేము ఊరుకునే పరిస్థితి లేదు ఎమ్మెల్యే గారు. దయచేసి, ఎందుకంటే మేము కొట్లాడనీకి రాలేదు. ఎందుకంటే 135 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ, బ్యాంకులను జాతీయం చేసిన పార్టీ, బడుగు బలహీన వర్గాలని ఏకం చేసిన పార్టీ, అట్టడుగు వర్గాలకు అందరు సమానంగా ఉండాలని ఉద్దేశంతో ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ, 60 సంవత్సరాల కల తెలంగాణ సాకారం చేసినటువంటి పార్టీ.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎవరు కూడా జనగణన చేసిరు కానీ కులగణన చేయలేరు. కులగణన చేసి ABCD వర్గీకరణ చేసి యావత్ తెలంగాణ ప్రజలకు మనమెంత వాళ్ళకంత అని చెప్పి వాళ్ళకు చేయూతనిస్తున్నటువంటి పార్టీ ఈరోజు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఇండియా లోపల ఉన్న భారతీయ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీని అంత వల్గర్ భాషతోని మీరంటే నిజంగా మేము అసలు ఏమనాలో కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే ఏమన్నా అంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు. దయచేసి ఎమ్మెల్యే గారు, మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉండి అందులోనే ఉంటే మీ పని మీరు చేసుకుంటారు, మా పని మేము చేసుకుంటుంటాం. అందులోకెళ్ళి ఇళ్ళకు వస్తుంది. 3 సార్లు బీఫామ్ ఇచ్చారు కేసీఆర్ గారు. బీఫామ్ ఇచ్చి మళ్ళీ గెలిపించారు. గెలిపించినాక అందులోనే ఉండి మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటే, మా కార్యక్రమాలు మేము చేసుకుంటే మీరు 1.5 ఇయర్స్ అంది ప్రజలు సతమతమవుతూ ప్రజలు ఇబ్బందికరమైన విషయాల్లో ఈరోజు ప్రజలు మన పటాన్చెరు నియోజకవర్గంలో ప్రజలు చాలా ఇబ్బందికరమైన విషయాలు నడుస్తుంది. ఎందుకంటే అది మీతోనే కారణం. వచ్చిండ్రు మంచిగానన్నా లేరు, కార్యకర్తలతో ఇబ్బంది, ప్రజలతో ఇబ్బంది. మళ్ళా మా పార్టీని ఇష్టం వచ్చినట్టు వల్గర్ భాషతో మీరు మాట్లాడుతున్నారు. ఆత్మాభిమానం గల ఒక పార్టీ కార్యకర్తలు ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నారు. మేము దెబ్బ పడితే పడతాం, కానీ మా కాంగ్రెస్ పార్టీని ఎవరు తిట్టినా ఊరుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఇంత పెద్ద మీటింగ్ పెట్టి మేము ఖచ్చితంగా అధిష్టాన వర్గం దగ్గరకు పోతున్నాం. మీరు అన్న మాటలకు ఖచ్చితంగా అధిష్టాన వర్గం కూడా, దయచేసి మా అధిష్టాన వర్గం కూడా దండం పెట్టి చెప్తున్నా, కాలు మొక్కి చెప్తున్నా, ఆత్మాభిమానం కంటే ఇంకొకటి లేదు. ఆత్మాభిమానం చచ్చిపోయిన తర్వాత మనం బతుకున్నా ఒకటే, సచ్చినా ఒకటే. అంత పెద్ద మాట మాట్లాడినటువంటి ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేస్తారా? పార్టీలో నుంచి పొమ్మని చెప్తారా? పొమ్మన్నట్టే అంటున్నాడు. నాది టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అన్న భాష పార్టీ. అంత మాట అన్న తర్వాత ఇంకా మనం నిర్ణయం తీసుకోకపోతే మన తెలంగాణ ప్రజలు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా హర్షించారు. మేము ముఖ్యంగా మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా విన్నవించుకుంటున్నాం. ఈ అమీన్పురం పార్టీ ఆఫీస్ నుంచి ఏదైతే ఇస్తున్నాం, ముఖ్యమంత్రి గారు కూడా మేము వినతి పత్రం ఇస్తాం. దయచేసి ఎమ్మెల్యే గారు వెళ్ళిపోండి. నేను చాలా రోజులకు నేను చెప్తున్నా, మా కార్యకర్తలు కూడా ఒకటికి పదిసార్లు చెప్తున్నారు, దయచేసి టీఆర్ఎస్ పార్టీకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి, మా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు మేము చేసుకుంటాము. మేము ఇప్పటికి కూడా వేడుకుంటున్నాము, దయచేసి మీరు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి. మేము శిరస్సు వంచి చెప్తున్నాం, మా పార్టీలో పోదు. మా పార్టీని అంత పెద్ద మాట అన్న తర్వాత నువ్వు మా పార్టీలో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే.
నువ్వు చెప్పకనే చెప్పినావు నాది టీఆర్ఎస్ పార్టీ అని. అదే మాట అదే వీడియో ఇప్పుడు మేము తీసుకొని పోతున్నాం అధిష్టాన వర్గం దగ్గర, పిసిసి ప్రెసిడెంట్ గారి దగ్గర. మళ్ళా అధిష్టాన వర్గం మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, దయచేసి ఇలాంటి వ్యక్తుల్ని పార్టీలో ఉండకూడదు. ఉంటే పార్టీ కూడా చెడ్డ పేరు. వెనుక గాంధీ ఉండండి, మహాత్మా గాంధీ ఉన్నాడు. మహాత్మా గాంధీ ఎన్నుకుండి ఏ మాటలు అవి? ఒక 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలైనా ప్రజాస్వామ్యంలో మాట్లాడతారు, కానీ ఇంత వల్గర్ భాష మాట్లాడరు. అక్కడ ఉన్న ప్రజలు, ప్యారానగర్ ప్రజలు ఏమని చెప్పిండ్రు? ఒక సహాయం అడగడానికి వచ్చారు. వాళ్ళని మాట్లాడకుండా పార్టీని తిట్టుకుంటా ఇవన్నీ చేస్తే దయచేసి టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి, అక్కడ కార్యక్రమాలు చేసుకోండి, మమ్మల్ని మా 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 దాంట్లో మమ్మల్ని వదిలేయండి మా కార్యకర్తల్ని. అధిష్టాన వర్గం కూడా ఒకటే కోరుకుంటుంది, దయచేసి ఇలాంటి ఎమ్మెల్యేలు, ఇలాంటి పార్టీ తిట్టే నాయకులు ఎవరు కూడా మా పార్టీలో వద్దు. దయచేసి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా విన్నవించుకుంటున్నాం, దండం పెడుతున్నాం. శిరస్సు వంచి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గానికి పటాన్చెరు నియోజకవర్గం ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ తో పాటు మేము ఏదైతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గర కూడా పోయి, నటరాజన్ గారి దగ్గర కూడా పోయి, ఆయన ఎట్టి పరిస్థితుల పార్టీ వద్దు, ఆయన మీ పార్టీ మీరు ఉంచుకోండి, మా పార్టీ మేముంటాం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఇప్పుడు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే సందర్భం ఎందుకు వచ్చింది అనేది వివరంగా శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పిండు. డంప్ యార్డు విషయంలో ఆయన నోటీస్ తీసుకుపోయినప్పుడు ఆయన ఈ మాట్లాడే వర్గల్ భాషతోనే ఇవన్నీ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసడం జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు ఇలాంటి భాష వాడడం ఎంతవరకు సమంజసం, అది నీకు తగునా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏవో తెలిసి తెలియని వాళ్ళు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. ఎవరైనా అంటారు ఏ తెలియక మాట్లాడిన అంటారు. ఒక ఎమ్మెల్యేవు నువ్వు ఎమ్మెల్యే హోదాగా మర్చిపోయి ఇట్లా మాట్లాడడం, నువ్వు అని ఇంకొకరితో అనిపించుకోవడం ఇది సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు అది ఆ పార్టీలోకి వెళ్ళి ఇళ్ళకి వచ్చినావు, వచ్చినోడు మంచిగా ఉండు, అందరు కార్యకర్తలను కలుపుకొని పోయి పార్టీని ముందుకు తీసుకుపో, పార్టీ బలోపేతం చేయి, మంచి పేరు వస్తుంది. మరి నువ్వు ఇష్టం ఉండి ఇష్టం లేక ఇంట్లోకి వచ్చి మళ్ళీ పార్టీని నువ్వు అనవసరంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము ఎంతవరకు సమంజసం? ఇది మంచి పద్ధతి కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ నర్వస్ ఉన్నారు, చాలా బాధగా ఉంది, అందరినీ బాధ పెడతా ఉన్నాం, అందరినీ నర్వస్ చేస్తున్నాం. ఈ మాటలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ సమావేశం పెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చింది? నువ్వు కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు ఎందుకు తిట్టవలసి వచ్చిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంత కోపం ఎందుకు నీకు? కాంగ్రెస్ పార్టీ ఇంత కోపం ఉన్నాడో మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నువ్వు ఆ పార్టీలో టీఆర్ఎస్ నుండి కూడా నువ్వు తిట్టాడు. ఒకవేళ ఈ కాంగ్రెస్ పార్టీని ఈ మాదిరిగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకవేళ అందులున్నా కానీ ఈ మాదిరిగా మాట్లాడదు. మాట్లాడే పద్ధతితో మాట్లాడు, విమర్శించే పద్ధతులు ఉంటాయి. కానీ ఇదేం తిట్టడం, ఇది ఈ రకంగా మాట్లాడొద్దని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఇంకా ముందు నువ్వు ఇట్లా మాట్లాడితే మరి కార్యకర్తలు చాలా ఆవేశం మీద ఉంటారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఆషామాషి కాదు, ఇవాళ కొత్త పుట్టుకొచ్చింది కాదు, జమానా నుంచి ఉన్న పార్టీ. అలా ఏరు వారకపోయి ఉన్నారు కార్యకర్తలు, నాయకులు. దేనికైనా త్యాగం చేస్తానికి సిద్ధంగా ఉంటారు వాళ్ళు, దేనికి భయపడరు, దేనికి భయపడరు. మరి అనవసరంగా దాన్ని చిన్నదాన్ని పెద్దగా చేసుకోకుండా ఇప్పటికైనా నువ్వు ఎన్నో ఉండాలనుకుంటే గండ్లనే ఉండి ఆ పార్టీని బలోపేతం చేసి మంచిగా ఉండ నేర్చుకో. నువ్వు ఇట్లా తిట్టడం కరెక్ట్ కాదు. నువ్వు పోయేది ఉంటే పో, ఎవరు పట్టుకున్నారు నిన్ను? ఎవరైనా ఆపినారు, ఆపితే తిట్టు. ఎవరైనా వచ్చి పోకు పోకు మళ్ళీ వేరే ఆ పార్టీలకే పోకంటే తిట్టు. ఎవరు ఆపలేరు కదా. ఇళ్ళకి వచ్చినప్పుడు ఎవరు రమ్మని ఎవరు చెప్పలే. పోతే నేను మళ్ళీ నువ్వు ఆ పార్టీలో పోతే ఎందుకు పోతున్నావు అని కూడా ఎవరు అడగలేరు. నీ ఇష్టంతోనే వచ్చినావు, మళ్ళీ ఇష్టం లేకుంటే నువ్వు పోతే పో. ఆ పార్టీ ఏం చేసుకుంటావో చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. మా పార్టీని మేము ఇలా ఉన్నోళ్ళు మేము ఎంతవరకు మా శక్తి మేరకు మేము ఆ పార్టీని కాపాడుకుంటాం. దండం పెట్టుకోనో ఏం చేసో కార్యకర్తలను, నాయకులను, ఓటర్స్ దండం పెట్టుకొని మా పార్టీని మేము కాపాడుకుంటానికి ప్రయత్నం చేస్తాం. నీ ఇష్టం లేకపోతే అందులో పోయి ఆ పార్టీని ఏం చేసుకుంటే చేసుకో. ఇంట్లో వండుకుంటా మళ్ళా వాళ్ళకు సన్మానాలు చేస్తావు, టీఆర్ఎస్ పార్టీలో సన్మానాలు చేస్తావు. ఇది కరెక్ట్ కాదంటే మళ్ళీ తిడతావు. మరి ఇది కరెక్టా నువ్వు ఈ భాష? ఇలాంటి భాష మళ్ళీ ఇంకా ముందు వాడొద్దని, నీ హోదాకు తగిన పద్ధతిలో నువ్వు మాట్లాడితే నీకు మంచిగా ఉంటుంది, పద్ధతి ఉంటుంది, అందులో ఒక మర్యాదపూర్వకంగా ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను అన్న. మాది నల్లవల్లి గ్రామం అన్న. మా దగ్గర 152 ఎకరాలలో డంపింగ్ యార్డ్ వేస్తామని చెప్పి జిహెచ్ఎంసి పనులు మొదలుపెట్టిందన్న. దాదాపు ఒక నెల రోజులు అవుతుంది మేము దీక్ష చేయబట్టి. ఒక్కరు కూడా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు రాలేదని మేము ఆవేదనతో మా బాధ చెప్పుకోవడానికి అక్కడికి వెళ్ళినాం. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది మొన్న సాయంత్రము. అక్కడ ఏదైతే క్యాంప్ ఆఫీస్కి వెళ్ళిన దాంట్లో జేఏసీ సభ్యులుగా మేమున్నాం. మా గ్రామం నుండి మహిళలు కూడా పెద్ద ఎత్తున పోవడం జరిగింది. దాదాపు 50 మంది పోయినామన్నా. జేఏసీ సభ్యులుగా మండల జేఏసీ నుండి కూడా జేఏసీ చైర్మన్ అని చెప్పి మన జైపాల్ రెడ్డి సార్ గారు కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు 4 గంటలకు టైం ఇస్తే అక్కడ పోయి మనం వెయిట్ చేసినాము. 7 గంటల దాకా కూర్చున్నప్పుడు 7, 7:15కు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు రావడం జరిగింది.
అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ అందరం కూర్చోగానే జైపాల్ రెడ్డి సార్ గారు ఏదైతే మండల జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమని అడిగారనంటే, అన్న మేము 30 రోజులు అవుతుంది ఈ రోజుకు, రేపటికి 30 రోజులు అవుతుంది, మేము ఈ దీక్షలు చేస్తున్నాము, జేఏసీలు ఏర్పాటు చేసుకున్నాము, ఇప్పటి వరకు ఎవ్వరు కూడా స్పందిస్తలేరన్న. మా పంట భూములు ఉన్నాయి, పంట భూములు నష్టపోతాము, మేము వ్యవసాయం పై ఆధారపడి ఉన్నాము, మా బతుకులు మేము బ్రతకలేమన్నా. ఈ విషయంలో మీరు సహకారం తీసుకొని సీఎం దాకా తీసుకొని ఖచ్చితంగా మీరు ఈ డంప్ యార్డ్ అనేది రద్దు చేపియాలన్నా ఆపేయాలనే మాట చెప్పిండు. అని చెప్తే ఎమ్మెల్యే గారు అహంకారంతో ఏం మాట్లాడతారంటే, అరే నీకేం అవసరమయ్యా, నువ్వు ఒక స్కూల్ ఉపాధ్యాయునివి, 100 కోట్లోడు తిన్నోడు ఎక్కడ పోయిండు, 200 కోట్లోడు ఎక్కడ పోయిండు అనే మాట మాట్లాడాడు. మాకు ఆ 100 కోట్ల 200 కోట్ల సంగతి మేము జేఏసీ ఉన్నా మా గ్రామంలో ఉన్న మహిళలకు కావచ్చు, మాకు పోయిన వాళ్ళకు ఎవరికి తెలియదు ఆ విషయం అనేది. అప్పుడు చెప్పినప్పుడు వెంబడే ఇంకోరు అన్నారు, అన్న మా బాధ దయచేసి దండం పెట్టి చెప్తున్నామన్నా, మేము మీ కాలు మొక్కుతామన్నా, మేము వ్యవసాయం చేసే రైతులమన్నా, మా బాధ వినండి అన్న, మా గోడు వినండి అన్న అని చెప్పి చెప్తే, ఏ చాలా ఆగురా భయ్, వాళ్ళని తీసుకొని రాబో, 100 కోట్లు 200 కోట్లు ఉన్నాయి అన్న మాట అన్నాడు. అన్న తర్వాత ఒక మహిళ, మా గ్రామం నుండి వచ్చిన మహిళ, సారు అట్లా అనకండి సార్, మీరు మేము మీ కన్నతండ్రి అట్లాంటి మీ పిల్లల అసంటోళ్ళం, మేము వ్యవసాయం చేసుకొని బతుకుతాము, పక్కకే డంప్ యార్డ్ వేస్తే మా పంటలు పండయి, మేము ఏ విధంగా బతకాలి, మీరు అట్లా అనకండి సార్ అంటే, ఆగమ్మా ఆగు, రాజకీయం చేస్తుండా ఓడో ముంగడికి వాడు వచ్చి వాళ్ళు తోలిస్తే మీరు వచ్చినారు, 100 కోట్లోడు ఎక్కడ పోయిండు, 200 కోట్లోడు ఎక్కడ పోయిండు. మళ్ళా తర్వాత అదే మాట అన్నాడు. అన్న తర్వాత ఇంకో సభ్యుడు మా దాంట్లోకి లేచి ఏం మాట్లాడినామనంటే, అన్న మీరు అట్లా అన్నకండి అన్న, కాలు మొక్తామన్నా, మమ్మల్ని కాపాడండి అని అంటే, రే ఆగు, మెడల్ పట్టి దొబ్బేదాకా చూడకు అని మమ్మల్ని దూషించిండు అన్న. మేము ఏడ్స్ కూడా పోయినాం అన్న, అడిగించి ఏడ్స్ కూడా పోయినాం. ఎంత బాధ అనిపించింది అంటే అంత బాధ అనిపించింది. దీంట్లోకించి ఒక సభ్యుడు ఏమని అన్నాడు, అన్న మీరు అధికార పార్టీ కాంగ్రెస్లోనే ఉన్నారు కదనన్నా, మీతో అవుతుందన్నా, మీ చేతిలో లేదంటారు, మీతో అవుతుందన్నా అని చెప్పానంటే, అరే అది లౌడల పార్టీ, కాంగ్రెస్ పార్టీలో నేనెందుకున్నారా, అది లౌడల పార్టీ, నేను పక్కా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అనే మాట అన్నాడు అన్న. అన్న తర్వాత మాకు చాలా మనసు బాధ అనిపించి అక్కడికి మేము తిరిగినాం. ఇదే జరిగిందన్న అక్కడ. మేము ఇప్పటికైనా చెప్తున్నాం, నీ పార్టీ గురించి నేను అడగడానికి రాలేను నీ దగ్గరికి. మా బాధ చెప్పుకోనికి వచ్చినాం, మా గోడు చెప్పుకోనికి వచ్చినాం.
నువ్వు ప్రవర్తించిన తీరు మాకు అందరికి అర్థమైంది ఏంటనంటే నువ్వు రాజీనామా చేయాలి, మాకు ఎమ్మెల్యేగా పనిచేయవు, నువ్వు పక్కా దొంగవు అని చెప్పి మేము ఇదివరదాకా ఎవ్వరు అనలేం. కానీ మా జేఏసీ తరపు నుండి మా నల్లవల్లి గ్రామ ప్రజల నుండి ఇప్పుడు అంటున్నాం, పక్కా నువ్వు దొంగవు. మేము ఓట్లు వేయించి గెలిపిస్తే నువ్వు అన్నమాట ఏం మాటలు దూషిస్తావా మమ్మల్ని? ప్రజలుగా వస్తే నువ్వు దూషించేది గిదా? ఎవరెవరిలోకి వేస్తే గెలిచినావు?